బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
అనకాపల్లి జిల్లా సబ్బవరంలో వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ నిర్మాణానికి సహకరిస్తానని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు స్పష్టం చేశారు. సబ్బవరంలో జరిగిన వాసవి కన్యకా పరమేశ్వరి ఆత్మార్పణ దినోత్సవం కార్యక్రమంలో ఎమ్మెల్యే రమేష్ బాబు పాల్గొన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం నేతృత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా వాసవి కన్యకా పరమేశ్వరి దినోత్సవ కార్యక్రమాలను జరిపించాలని తీసుకున్న నిర్ణయం మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జరిపిస్తున్న ఆర్యవైశ్య సోదరులకి ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. సబ్బవరంలో అమ్మవారికి ఆలయ నిర్మాణంతో పాటు సమావేశ మందిరాన్ని కూడా నిర్మించడానికి సహకరిస్తానని ఈ సందర్భంగా ఎమ్మెల్యే భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సబ్బవరం సర్పంచ్ డి ప్రసాదరావు, ఆర్యవైశ్య సంఘం ప్రముఖులు పెన్నం సతీష్ కుమార్, దంగేటి సతీష్ గుప్తా, కొప్పాక శేషు, పెన్నం వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకుని ఈరోజు ఉదయమే ముఖ్యమంత్రి గారు పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక కార్యక్రమంతోనే ఈరోజు ఆయన డే మొదలవుతూ ఉంది. మీ కార్యక్రమంలో పాల్గొనే పార్టీ కార్యాలయానికి వెళ్తా ఉన్నారు అంటే నేను నిన్నటి వరకు అనుకున్నాను నన్నే శేషు వీళ్ళు శేషు మిత్ర బృందం నన్నే పిలిచారేమో, ప్రభుత్వ పెద్దలు ఎవరు ఇంకా పాల్గొలేదా అనుకున్నాను. రాత్రి నుంచి టీవీలో చూస్తున్నప్పుడు ముఖ్యమంత్రి గారు ఈరోజు మొదటి కార్యక్రమంగా ఈ కార్యక్రమంలో పాల్గొనటం అంటే ఈ కార్యక్రమానికి ఒక ఇంకా మీరు గతంలో చేసుకున్న దానికన్నా ఎక్కువ గుర్తింపుని నాణ్యతని ఇచ్చిన కార్యక్రమంగా ఈ సంవత్సరం నుంచి నిలబడబోతా ఉంది. ప్రభుత్వం ముందుకొచ్చి దీన్ని అధికారిక కార్యక్రమంగా చేయటం ఒక ఎత్తు అయితే, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా పాల్గొని నడిపిస్తున్నటువంటి కార్యక్రమం మా అందరికీ కూడా బాధ్యత పెరిగింది. ఎందుకంటే ఎంతో భక్తి శ్రద్ధలతో మీరు చేసుకునే vasavi matha పూజలు అయితేనేమి, మీరు మీ ఐక్యత ఏంటి, మీ తాలూకా కమిట్మెంట్ అన్నీ చూస్తున్న వ్యక్తిగా నేను చెప్తా ఉన్నాను. ఇప్పుడు ఏదైతే సోదరుడు శేషు కోరాడో తప్పకుండా మీకు నేను కలెక్టర్కి ఇవ్వాలి లెటర్ రాసి, ఎలక్షన్ కోడ్ ఉంది, ఇప్పుడు మేము వాగ్దానాలు చేయకూడదు, తప్పకుండా మీ ఇది పరిశీలించి కలెక్టర్ ద్వారా మీకు న్యాయం జరిగి మీ న్యాయమైన కోరికకి న్యాయం జరిగే విధంగా మీ ప్రజాప్రతినిధిగా నేను పూనుకుంటానని మీకు మాటిస్తా ఉన్నాను.
ఎందుకంటే నాకు బాధ్యత కూడా ఉంది. మొన్న ఎలక్షన్లో మీరందరూ కూడా మా కూటమికి రాష్ట్ర వ్యాప్తంగా మద్దతు తెలియజేయడం కాకుండా పెందుర్తి నియోజకవర్గంలో మీరందరూ కూడా నన్ను ఆదరించి ఆశీర్వదించి మీ కుటుంబ సభ్యుల్లాగా నాకు ఓట్లేసి గెలిపించిన సందర్భాన్ని కూడా నేను గుర్తు చేసుకుంటూ నాకు కూడా బాధ్యత ఉంది. మీకు చేసే పని చిత్తశుద్ధితో చేస్తాను. మరి ఈరోజు ఎలక్షన్ కోడ్ వల్ల అంటే ఇంకా గట్టిగా చెప్పేవాడిని మామూలుగా అయితే, ఇప్పుడు ఎంత మాత్రమే చెప్తా.